నమస్తే, raama raajyam TVకి స్వాగతం. నేను మిశ్రవంతి. క్రితం వీడియోలో ప్రవచనకర్త shankar sing thakur గారు ఏ పూజకైనా ఏ వ్రతానికైనా మొదటగా మనం గణపతిని ఆరాధిస్తూ ఉంటాం, ఎందుకు అనే కారణాన్ని మనకు చక్కగా వివరించారు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనకు shankar sing thakur గారు అసలు వినాయకుడికి ఆ రూపం ఎందుకు వచ్చింది, వినాయకుడి పుట్టుక, అంతేకాకుండా ఏకదంతాయ వక్రతుండాయ అని మనం కొలుస్తూ ఉంటాం గణపతిని, ఎందుకు ఈ పేర్లు వచ్చాయి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో మనకు పూర్తిగా వివరిస్తారు. సో గురుగారిని అడిగి మరిన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్తే, ఎలా ఉన్నారు గురుగారు?
నమస్కారం. బాగానే ఉన్నాను.
బాగున్నారా? అయితే ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ వినాయకుడు ఏ విధంగా పుట్టాడు, అసలు ఏంటి అనేది ఈ చరిత్ర దాదాపు చాలామందికి తెలుసు. బట్ మళ్ళీ ఒకసారి మీ మాటల్లో తెలుసుకోవాలని ఉంది, మాకు కొంచెం క్లుప్తంగా వివరించండి.
పూర్వం గజాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు, అసురుడు. ఈ కథ అంతా తెలిసిందే, అయితే మనం ఒకసారి చెప్పుకుందాం. ఈ గజాసురుడికి శివుడి మీద విపరీతమైన భక్తి, మామూలు భక్తి కాదు, విపరీతమైన భక్తి.
ఓకే.
ఆ భక్తితో ఆయన ఏం చేశాడు అంటే తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ప్రత్యక్షమైన తర్వాత నీకేం కావాలి బాబు అంటే, నువ్వు ఎప్పుడూ నా లోపలే ఉండాలి అన్నాడు. ఈ లోపల ఉండటం అంటే మనం మామూలుగా పుస్తకాల ఉదరంలో ఉంటాడు అంటారు. ఉదరంలో ఉండటం అనేది నాన్సెన్స్ అసలు. శివశక్తి ఈ గజాసురుడి శక్తిలో కలిసిపోయి ఈ గజాసురుడి మీద శివుడు ఆవహించి అక్కడే బంధించబడ్డాడు. ఆయన కోరిన కోరిక అది. ఇక దాంతో శివుడు చేసేదేమీ లేక ఆయనతో ఉండిపోయాడు, ఆయనలో ఉండిపోయాడు అంతర్లీనంగా. ఇక పార్వతీదేవి చాలా బాధపడింది. బాధపడేసి అయ్యో ఏంటి ఇలా జరిగింది అనుకొని ఆమె శివుడు లేని కైలాసం నాకెందుకు అనుకొని హిమాలయ పర్వతాల దగ్గరికి వచ్చేసి ఒక ఆశ్రమవాసిగా జీవితం గడుపుతూ ఉంది.
ఓకే.
ఒంటరిగానే ఉంది, అందరి మీద విరక్తి పుట్టింది, ఎవరిని దగ్గరికి రానీలేదు. ఒక ఆశ్రమంలో మళ్ళీ శివుడి గురించే తపస్సు చేస్తూ ఉంది. ఈ శివుడు హరుడు అంటే ప్రాణులకి మృత్యువును ప్రసాదించేవాడు.
అవును
ఆ మృత్యువు పూర్తిగా ఆగిపోయింది.
అవును.
ప్రపంచం అల్లకల్లోలమవుతూ ఉంది. ఎందుకంటే పండుటాకులు రాలితేనే కదా కొత్త ఆకులు చిగురించేది.
అవును.
కాబట్టి అంతేకాదు, ఇదొక్కటే కాదు పాయింట్. మనకి ఆహారం కావాలి అంటే మృత్యువు అనేది జరగాలి. ఎన్నో ప్రాణులు చనిపోతే కానీ మనకి ఆహారం ఏర్పడదు. ఆ చనిపోయే లక్షణం వాటికి ఉంది కాబట్టే మనం ఆహారాన్ని తీసుకోగలుగుతున్నాం. ఏ రాయినో రప్పనో తీసుకోలేకపోతున్నాం. కారణం ఏంటి? అది జీవిగా ఉండాలి, అది చనిపోవాలి, దానిలో ఉన్న జీవశక్తులు మనకి ఆహారంగా పనికి రావాలి. ఈ పని చేస్తున్నది శివుడు.
అంటే అందుకే ఆయన భార్య పేరు అన్నపూర్ణాదేవి అయింది. సరే, ఈ ప్రకృతిలో జరిగినటువంటి యొక్క మార్పుల్ని చూసి విష్ణువు బ్రహ్మదేవుడు చాలా విచారించారు. ఏం చేద్దాం, ఏంటి అసలు ఇది, ఆ గజాసురుణ్ణి పోయి చంపుదాము అంటే అందులో ఉన్న శివశక్తితో మనం పోరాడాలి, మనం వెళ్ళలేము, వెళ్ళకూడదు. శివకేశవుల సంగ్రామం ప్రపంచాన్ని నాశనం చేసేస్తుంది, 14 లోకాల్ని నాశనం చేస్తుంది. ఏం చెయ్యాలి అని ఆలోచించి, బాగా ఆలోచించి ఆ గజాసురుడికి ఇష్టమైన పని చేసి ఆయన మెప్పు పొంది ఆయన నుంచి ఏదైనా వరం తీసుకుని అప్పుడు శివుణ్ణి అడుగుదాం అనుకుని వెళ్ళారు.
ఓకే.
ఇది అసలు విషయం. సరే, ఆ గజాసురుడికి చాలా ఈ ఎంటర్టైన్మెంట్ అంటే చాలా ఎక్కువ. ఏంటి ఈ గంగిరెద్దులు ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఎక్కువ. వీళ్ళు వెళ్ళారు, తలా ఒక వేషం ధరించి వెళ్ళారు. నంది కూడా వెళ్ళాడు అక్కడికి. శివుణ్ణి విడిపించుకుని రావాలి, అది కూడా ఆయన అడిగి తీసుకురావాలి. యుద్ధం చేయలేం, ఏమీ చేయలేం.
అవును.
అలాంటి పరిస్థితుల్లో ఆయన ముందు రకరకాల విన్యాసాలు చేసి ఆయన మెప్పు పొందారు. మెప్పు పొందిన తర్వాత ఆయన ఏం కావాలో కోరుకోండి అన్నాడు. ఆయన కూడా భోలాశంకరుడే, శివుడి భక్తుడు కదా.
అవును.
ఏం కావాలో కోరుకోండి అనగానే నీ లోపల ఉన్న శివుణ్ణి మాకు ఇవ్వమని చెప్పారు. శివుణ్ణి అడుగుతున్నారేంటి అని కొంచెం తీక్షణంగా చూశాడు వీళ్ళని. వీళ్ళు మామూలు గంగిరెద్దులు ఆడించుకునేవాళ్ళు అనుకుంటున్నాడు ఆయన అప్పటిదాకా.
ఓ.
శివుణ్ణి అడుగుతున్నారేంటి, నా లోపల శివుడు ఉన్నాడని వీళ్ళకి తెలుసా, అమ్మో ఏంటిది అనుకొని కొంచెం తీక్షణంగా కొంచెం ఆలోచించి చూసేసరికి ఆ ఎదురుగా ఉన్నవాడు బ్రహ్మ అని, శ్రీ మహావిష్ణువు అని అర్థమైంది వాడు. ఈ శ్రీ మహావిష్ణువు గురించి తెలుసు, ఏదో రకంగా రాక్షసులను ఏదో ఒక ఉపాయం చేసి చంపేస్తాడు తెలుసు వాడికి. తెలుసుకొని ఏం చేశాడంటే, అయ్యా నాది తప్పైంది అనుకుంటాను, శివుణ్ణి వదిలి నేను ఉండలేను, అందుకే నాలో ఉంచుకున్నాను, దీనివల్ల ఏదైనా జరిగితే నన్ను క్షమించండి, నాకు చావు ఎలాగూ తప్పదు, నా యొక్క శిరస్సుని ముల్లోకాలు అంటే త్రిలోక పూజ్యంగా చేస్తాను, నాకు మాట ఇవ్వండి, నేను నా శరీరాన్ని వదిలేస్తాను అంటాడు.
ఓకే. ఓకే.
సరే, భక్తుడు ఎంతైనా అని చెప్పేసి విష్ణువు బ్రహ్మ మాట ఇచ్చారు.
అవును.
అప్పుడు ఈ నంది తన శృంగములతో ఆయన్ని ఛేదించాడు శరీరాన్ని. ఆ యొక్క శిరస్సుని, గజాసురుడు అంటే ఆయన ఏనుగు ముఖమే ఉంటుంది, అది తీసుకొని వస్తున్నాడు శివుడు.
అవును.
దీన్ని ఎలా త్రిలోక పూజ్యం చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి అనుకుంటూ తెస్తున్నాడు. తరువాత ఇక్కడ పరిస్థితి చూస్తే ఈ పార్వతీదేవి శివుడు వస్తున్నాడు సంగతి అర్థమైంది ఆమె. తన దగ్గరికే వస్తాడు, తను ఎక్కడుంటుందో ఆయనకి తెలుసు, అర్థమైపోతుంది.
అవును. అవును.
శివుడు వస్తున్నాడు కదా అని సంతోషంగా ఆమె ఏం చేసింది, స్నానం చేసుకొని కాస్త అప్పటిదాకా ఆమె జటాజుటాల్లాగా ఎలాగో ఉండిపోయింది భర్త లేకుండా, కొంచెం అలంకరించుకుందాం, కొంచెం స్నానం చేద్దాం అనుకుని ఆమె ఏం చేసింది, భర్త వస్తున్నాడని చాలా కాలం తర్వాత వస్తున్నాడని ఆమె ఏం చేసిందంటే స్నానానికి వెళ్ళబోతూ సరదాగా ఒక బొమ్మ తయారు చేసింది.
అవును. తపస్సు కూడా చేసుకుంటూ ఉంది.
ఆ బొమ్మ చిన్న బొమ్మే, కానీ వక్రతుండ మహాకాయం అంటారు చూశారు, ఆ బొమ్మని చాలా పెద్ద బొమ్మ చేసింది.
తన శక్తితో, జీవశక్తి.
ఓకే.
అది చేసి ఏం చేసిందంటే, బాబు ఎవరిని లోపలికి రానియకు అని చెప్పేసి అక్కడ ద్వారం దగ్గర పెట్టింది.
అంటే ఇప్పుడు అక్కడ చెలికత్తెలు ఎవరు ఓకే.
ఎవ్వరు లేరు. అయితే ఇందులో రకరకాల కథలు ఉన్నాయి. అవన్నీ మనకి అన్యాచురల్గా అనిపిస్తాయి. కథలు చాలా ఉన్నాయి, రకరకాలుగా చెప్పారు. అక్కడ ఎవరు లేరు నిజానికి, ఇతను ఒక్కడే ఉన్నాడు. శివుడు తీసుకొని వస్తున్నాడు. వచ్చి లోపల అడుగు పెట్టేటప్పుడు వెనక నుంచి వచ్చి పట్టేసుకున్నాడు ఇతను. శివుణ్ణి కదలనీయట్లేదు. ఎవడు నన్ను పట్టేసింది, ఎవడిక్కడ అని చెప్పేసి ఒక్కసారి తీక్షణంగా వెనక్కి తిరిగి చూస్తే ఆ పాలభాగంలో ఉన్నటువంటి మూడో కన్ను తెరుచుకొని ఈ బాలుడి యొక్క ముఖమంతా కాలిపోయింది, భస్మం అయిపోయింది.
ఓన్లీ మొహం వరకే.
ముఖం వరకు ఆయన దృష్టి ముఖం మీదే పడింది.
ఓకే.
పడిపోయి దబ్బున పడిపోయాడు. ఈలోపు పార్వతీదేవి వచ్చేసింది. పార్వతీదేవిని చూడగానే శివుడికి అక్కడ జరిగిందంతా అర్థమైపోయింది. ఆహా, మన పుత్రుడేనా అనుకుంది. ఆమె దుఃఖం క్రోధంగా మారకముందే, ఎందుకంటే ఆమె ఆ కోపంలో ఏం శపించేస్తుందో శివుడు కూడా తప్పించుకోలేడు. దేవి శాంతించు, దుఃఖించకు, నేను సజీవుణ్ణి చేస్తాను, త్రిలోక పూజ్యం చేస్తాను ఈ బాలుణ్ణి అని చెప్పేసి వెంటనే అతని చేతిలో ఉన్నటువంటి ఆ గజాసురుడి శిరస్సుని పెట్టేసి, ఆ విధంగా ఆ మహాకాయుడికి ఆ శిరస్సు సరిపోయేసరికి ఆహా నా బిడ్డ మళ్ళీ బతికాడు అని చెప్పేసి పార్వతీదేవి చూసి మురిసిపోయింది.
కానీ గురుగారు, మనం అంటే కొన్ని కథనాలు వేరేలాగుంటాయి. అదేంటంటే ఇప్పుడు ఉత్తరం వైపున ఎవరైతే పడుకొని ఉంటారో ఆ తలను తీసుకురండి.
అది వాస్తుశాస్త్రానికి సంబంధించింది. ఉత్తరం వైపు పడుకొని ఉన్న ఒక ఏనుగు తలను తీసుకొచ్చారు అని.
అవును.
అడవిలో జంతువులు ఎన్నో రకాలుగా పడుకుంటాయండి, ఎక్కడెక్కడో పడుకుంటాయి, ఎన్నో రకాలుగా పడుకుంటాయి నైట్. మరి ఆ ఏనుగునే ఎందుకు తెచ్చారు? ఏ ఆవునో ఏ ఇంకేదో తెచ్చి తీసుకురావచ్చు కదా, మరి ఆ ఏనుగు ఎందుకు వచ్చింది? కాబట్టి ఏంటంటే ఉత్తరం వైపు తిరిగి పడుకోకూడదు అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని చెప్పటం కోసం. ఉత్తరం తిరిగి పడుకుంటే ఏమవుతుంది, ఆ వైపు పడుకుంటే కొన్ని అయస్కాంత క్షేత్రాల యొక్క గజిబిజి ఏర్పడిపోయి మన బ్రెయిన్ సరిగ్గా పనిచేయదట. మహర్షులు అనుభవం మీద తెలుసుకున్నారు దీన్ని. ఇప్పుడంటే మనకి మ్యాగ్నెటిక్ వేవ్స్ అంతా ఇప్పుడు చూస్తున్నాం, కానీ ఆనాడు తెలీదు, అనుభవం మీద తెలుసుకున్నారు. తెలుసుకొని ఈ కథలో జోడించారు. ఉత్తరం వైపు తలబెట్టి పడుకోకండి. ఈ కథ మనం ప్రతి సంవత్సరం వింటూ ఉంటాం కదా, ఆ విషయం మైండ్లో ఉంటుంది.
అవునవునవును.
ఉత్తరం వైపు తలబెడితే మన కాళ్ళు దక్షిణం వైపు ఉంటాయి, మన కళ్ళు తెరవగానే దక్షిణం కనిపిస్తుంది, అక్కడేమో యమధర్మరాజు ఉంటాడు, మనకి చావు తొందరగా వస్తుంది అని కథ చెప్పారు.
అంటే ఇప్పుడు
ఇదన్నమాట. అయితే ఏకదంతుడు అవ్వటానికి కూడా ఒక 2-3 కారణాలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే, ఈ పరశురాముడు ఈ వినాయకుడికి పరశురాముడికి ఒక యుద్ధం జరిగి ఈ పరశురాముడి యొక్క పరశు అంటే గొడ్డలితో గొడ్డలి వినాయకుడి మీద విసిరినప్పుడు అది దంతానికి తగిలి విరిగిపోయింది అనేది ఒక కథ ఉంది.
అంటే మరి ఇద్దరు దేవుళ్ళే కదా గురువుగారు, అంటే పరశురాముడు కానివ్వండి, గణేశుడు కానివ్వండి, మరి వీళ్ళిద్దరు గొడవ పడాల్సిన పరిస్థితి ఎందుకు ఎదురైంది?
తాత్వికంగా ఆలోచిస్తే ఇవి ప్రకృతి శక్తులు. మనం ఏంటంటే మనుషుల్లాగా కనెక్ట్ చేసి చెప్పుకుంటే మనకి కొంచెం తొందరగా చెప్పుకుంటాం, తొందరగా అందరికీ అర్థమవుద్ది అని చెప్పేసి చెప్తారన్నమాట. ఈ పరశురాముడు మనకి ఎప్పుడో వేదకాలంలో ఉంటాడు, తర్వాత రామాయణంలో ఉంటాడు, భారతంలో కూడా ఉంటాడు. శ్రీకృష్ణ రాయభారంలో పరశురాముడు కూడా అటెండ్ అయ్యాడు.
మళ్ళీ ఇప్పుడు
కాబట్టి చాలా లాంగ్ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళంతా ప్రకృతి శక్తులు, వాటిని మనం మానవీకరణ చేస్తున్నాం. ఇప్పుడు ఇలా చెప్పుకుంటే మళ్ళీ అదో కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి అదన్నమాట. అలా కాకుండా కథాపరంగా చెప్పుకుంటే మహాభారతం అంతా కూడా మనస్సులో తిరుగుతున్నటువంటి వ్యాసుడు ఎలా దానికి అక్షర రూపాన్ని ఇవ్వాలి అని చెప్పేసి చాలా ఆలోచించాడు. ఆలోచించి బ్రహ్మ గురించి అలా అనుకోగానే బ్రహ్మదేవుడు వచ్చేసాడు ఆయన ఆశ్రమానికి. ఏంటి బాబు నన్ను తలుచుకుంటున్నావు ఏంటి అని చెప్పి, ఇదే నా మనసులో ఉంది, మహాభారతాన్ని నేను రచించాలనుకుంటున్నాను, కానీ రాసేవాళ్ళు ఎవరు, నాకు అర్థం కావట్లేదు అంటాడు. బ్రహ్మదేవుడు ఏమంటాడంటే, మహాభారతాన్ని రాయగల శక్తి ఒక గణేశుడికే ఉంది, నువ్వు గణేశుడిని ప్రార్థించు, ఆయన వస్తాడు, రాస్తాడు అని చెప్పి మాయమైపోతాడు బ్రహ్మదేవుడు. ఇక ఈయన గణేశుణ్ణి తలుచుకుంటాడు. తలుచుకోవటం అంటే స్తోత్రాలు అవి ఉన్నాయి కదా, ఆ యొక్క శక్తి స్వరూపాన్ని తలుచుకుంటాడు, ఆయన యొక్క ఆకారము అదంతా తలుచుకుంటాడు.
వ్యాస మహర్షి.
అప్పుడు వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఇదిగో నీ మీద ఒక భారం పెడుతున్నా, నువ్వు మహాభారతాన్ని రాయాలి అని చెప్పేసి. ఆయన అంటాడు వినాయకుడు, చాలా ఆసక్తికరమైన విషయం, నేను రాయగలంత వేగంగా నువ్వు చెప్పగలవా అంటాడు.
ఆ!
చెపితే వ్యాసుడు అంటాడు, బాబు నేను చెప్పగలను, కానీ ప్రతిదీ నువ్వు అర్థం చేసుకొని రాయి, నీకు అర్థం కాకపోతే వదిలేయి, అర్థం చేసుకుంటేనే రాయి అని చెప్పేసి మొదలు పెడతాడు వ్యాసుడు.
వ్యాసుడు.
ఆయన రాస్తున్నాడు. మధ్యలో ఈ ఘంటం చాలా స్పీడ్గా రాస్తాడు కదా, అది ఉక్కు ఘంటం ఉంటుంది, ఆ ఘంటం ఇరిగిపోతుంది ఈయన స్పీడ్కి.
ఓహ్!
అప్పటికప్పుడు ఆయన ఏం చేస్తాడంటే తన యొక్క దంతాన్ని పెరుక్కొని రాయటం మొదలు పెడతాడు. ఎందుకంటే వ్యాసుడు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు శ్లోకాలు, అందుకోవాలి ఆయన్ని.
ఓహ్! అవునవునవును. ఆ!
ఆ విధంగా ఆయన ఏకదంతుడయ్యాడు.
ఓకే.
ఇదొకటి ఇలా ఉన్నాయన్నమాట.
అంటే పరశురాముడు గొడ్డలి ఇసిరేసింది అట్లా, మళ్ళీ అదొక కథనం, ఇదొక కథనం.
ఇదొక కథనం.
ఓకే.
ఇలా రెండు దొరుకుతాయి మనకి పురాణాల్లో.
ఆహాహాహా!
అయితే ఇది మనకి మహాభారతం కాబట్టి, మహాభారతం మన జీవితాలకి దగ్గరగా ఉంటుంది కాబట్టి మనం దీన్నే ప్రామాణికంగా తీసుకోవచ్చు.
ఆ విధంగా జరిగింది. 3 సంవత్సరాల కాలం పట్టింది వాళ్ళకి. 60 లక్షల శ్లోకాలు రాశారు.
ఆహాహా!
3 సంవత్సరాల కాలం పట్టింది వినాయకుడికి. 60 లక్షల శ్లోకాలు రాశారు.
హ్మ్.
ఈ 60 లక్షల శ్లోకాల్లో 30 లక్షల శ్లోకాల్ని వ్యాసుడు నారదుడికి ఇచ్చాడు. ఆయన స్వర్గలోకంలో దేవతలకి వినిపించడానికి తీసుకెళ్ళిపోయాడు అవన్నీ.
హ్మ్.
తర్వాత 15 లక్షల శ్లోకాల్ని అసితుడు, దేవలుడు అనే మహర్షులకు ఇచ్చాడు. వాళ్ళిద్దరు తండ్రి కొడుకు.
హ్మ్.
వాళ్ళు పితృలోకాల్లో అదంతా వినిపించడానికి తీసుకెళ్ళిపోయారు. 14 లక్షల శ్లోకాల్ని శుకమహర్షికి ఇచ్చాడు. శుకమహర్షి అంటే వ్యాసుడి కుమారుడే, ఆయనకిచ్చాడు. ఇచ్చినప్పుడు ఆయన తీసుకెళ్ళి యక్ష, గంధర్వ, కిన్నర, కింపురుష లోకాల్లో ఆయన దాని గురించి ప్రచారం చేయటం మొదలుపెట్టాడు. ఇక మిగిలిన 1,00,000 శ్లోకాల్ని వైశంపాయనుడు అనేటటువంటి ఒక శిష్యుణ్ణి పిలిచి, బాబు మానవులకి దీని గురించి బోధించు అని చెప్పాడు. ఆ వైశంపాయనుడు జనమేజయుడు చేసిన సర్పయాగంలో ఈ యొక్క కథనమంతా, ఈ 1,00,000 శ్లోకాల మహాభారతాన్ని చెప్పాడు. అదే ఇప్పుడు మనకి శ్లోకాల రూపంలో అవైలబుల్గా ఉంది. దీని గురించి కూడా వ్యాసుడు ఏం చెప్పాడంటే, ఇందులో 8800 శ్లోకాలు అసలు ఎవరికీ అర్థం కావు, మొత్తం లక్షలో.
హ్మ్.
నేను చెప్పగలను వాటి గురించి, నా కుమారుడు శుకుడు చెప్పగలడు, కానీ సంజయుడికి కొంత కొంత అర్థమవుతుంది, మిగతా ఎవడికి ఏమీ అర్థం కాదు అని చెప్పాడు. ఆయన కృష్ణుడికి కూడా క్రెడిబిలిటీ ఇవ్వలేదు ఆ విషయంలో.
ఓహ్!
ఈ విధంగా ఈ యొక్క మహాభారతం యొక్క రచన ఈ గణేశుడి ద్వారా జరిగింది. అది ఆయన యొక్క గొప్పతనం. ఏకదంతుడు ఆ విధంగా అయ్యాడు.
Thank you so much గురుగారు. అంటే చాలామంది రకరకాలుగా వినాయకుడి గురించి కావాలని మరీ ప్రశ్నలు వెతికి వెతికి మరీ సమాధానాలు అంటే ఏ రకంగా చెప్తారు వీళ్ళ దగ్గర నుంచి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అయితే ఇప్పుడు నేను చెప్పిన కథ ఒక హరిదాసులు, అంటే నాకు చిన్నప్పుడు ఈ డౌట్స్ అన్నీ ఉండేవి. ఒక హరిదాసులు హరికథ రూపంలో చెప్తుంటే విన్నా నేను.
ఓకే ఓకే, మీ దగ్గరున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం అవును,
సమాధానం ఆయన ఇచ్చాడు నాకు. చాలా సంతోషం అనిపించింది. ఈ కథను తీసుకొచ్చి ఏదేదో ఏదేదో ఎవరెవరో చెప్తారు,
అవును. మనం ఇప్పుడు సినిమాలలో కొన్ని వీడియోస్లో చూసుకున్నాం సరే, ఈ ముందు గజాసురుడిని ఇట్లా తల తీసుకొని వచ్చింది, అంటే పార్వతీదేవి తపస్సు చేసింది, ఇవన్నీ మనకు చూపించరు, ఎవ్వరూ చెప్పరు.
ఎవ్వరూ చెప్పరు.
స్నానానికి వెళ్ళింది, ఒక బొమ్మను తయారు చేసింది, బ్రహ్మదేవుని అడిగి ప్రాణం పోసింది, ఇక్కడి నుంచే స్టార్ట్ ఉంటుంది, అంతకుమించి ఇంకా అసలు ఏం లేదు. అయితే ఇంకొక చిన్న ప్రశ్న గురుగారు, ఇప్పుడు శివుడికి అన్నీ తెలుస్తాయి, ఎక్కడ ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది అన్నీ తనకి తెలుసు. మరి తను గజాసురుడి తలను తీసుకొని వచ్చేటప్పుడు ఈ బాలుడు తన బాలుడే అని ఎందుకు అసలు గుర్తించలేదు? ఎందుకు అట్లా మూడో కన్ను ఎందుకు తెరిచింది అసలు?
ఈ తెరవాలని తెరిచింది కాదు, అదంతా ఒక క్షణంలో జరిగిందని చెప్పాను కదా నేను.
ఆహా, క్షణకాలంలో. ఇంకా
క్షణకాలంలో ఎప్పుడైతే లోపలికి వెళ్తున్నాడో ఆయనకి కూడా పార్వతీదేవిని చూడాలనే ఉత్సుకత ఉంది.
ఓకే.
అడుగు పెట్టనివ్వట్లేదు, వెనక నుంచి ఏదో శక్తి ఆవహించినట్టు పట్టేసింది. ఎవరు అని చెప్పి వెనక్కి తిరిగి చూశాడు, అంతే. కొంచెం చికాగ్గా, ఆ చికాకుతో చచ్చిపోయాడు ఆయన. ఇది జరిగింది. చచ్చిపోవడం అంటే ముఖం ఖాళీ, తల భస్మం అయిపోయింది.
ఓన్లీ తల ఒకటే, Thank you so much గురుగారు. వినాయకుడి గురించి చాలా చక్కటి చక్కటి సమాధానాలు చెప్పారు. Thank you so much గురుగారు.